ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న గరుత్మంతుడు వినతకి దాస్యాన్ని పోగొట్టడానికి కద్రువ చెప్పినటువంటి అమృతాన్ని తేడానికని చెప్పి తండ్రి దగ్గర ఆశీస్సులు తీసుకుని ఆయన చెప్పిన మాటలు విని బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత గరుత్మంతుడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏనుగు నీళ్లు తాగడానికి వచ్చింది. తాబేలు ప్రతిఘటించింది. రెండూ పోరాడుతున్నాయి. అప్పుడు గరుత్మంతుడు తన కుడికాలితో తాబేలుని, ఎడమకాలితో ఏనుగుని పట్టుకుని పైకి తీసుకుని వెళ్ళిపోయాడు. ఐదు యోజనముల పొడవు కలిగిన ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద వీటిని ఉంచి తినడానికి ప్రయత్నించాడు. ఆ బరువు తట్టుకోలేక ఆ కొమ్మ విరిగిపోయింది. ఆ కొమ్మను ఆశ్రయించి మునులు తపస్సు చేస్తున్నారు. వాళ్లకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందేమో అని భూమిపై పడిపోతున్న ఆ కొమ్మను తన ముక్కుతో పట్టుకుని పెడుతుంటే వాళ్ళు చూసి, అయ్యో కారణజన్ముడు మహాబలవంతుడు, ఈయన తన తల్లి దాస్యం విడిపించడానికి వెడుతున్నాడు, ఆయనకు ఉపకారం చెయ్యాలని మునులు జాగ్రత్తగా కొమ్మ నుంచి కిందికి దిగిపోయి తపస్సు చేసుకోవడానికి వేరువేరు స్థావరాలకు వెళ్ళిపోయారు. కొమ్మను ఎక్కడ పడితే అక్కడ వదిలిపెడితే అనేక ప్రాణులు నిష్కారణంగా చచ్చిపోతాయి. కాబట్టి ప్రాణుల్లో లేని చోటు ఎక్కడుంది అని ఆ కొమ్మను ఎక్కడ వదిలిపెట్టేయాలి అని ఆలోచిస్తుంటే అశరీరవాణి ఈ విధంగా చెప్పింది. ఈ సముద్ర తీర ప్రాంతంలో పుళిందం అనే దేశం ఉంది. అక్కడి ప్రజలు నిందించవలసిన ఆచారాలు పాటిస్తున్నారు. అంటే మంచి ఆచారాలు పాటించట్లేదు. ఈ కొమ్మ అక్కడ పడేస్తే అటువంటి దురాచారం కలిగిన వాళ్ళు మరణిస్తారు. ఇది దేవతల ఆజ్ఞని విను వాక్కు వినబడింది. ఆ కొమ్మను తీసుకువెళ్ళి ఆ ప్రాంతంలో పడేశాడు. ఆయన తనదైన రెక్కల బలంతో స్వర్గలోకానికి చేరుకుని అమృతభాండం దాచిన ప్రదేశంలోకి వెళ్ళాడు. అగ్నిహోత్రపు జ్వాలలు పైకి వస్తున్నాయి. తన రెక్కలతో కిందకి దిగితే తాపానికి రెక్కలు కాలిపోతాయి. ఏం చెయ్యాలో అర్థం కాక వేగంగా తాతగారైన చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అగ్నిహోత్రుని జ్వాలలు వేడి చేత నా రెక్కలు కాలిపోయేటట్టుగా ఉన్నాయి తాతగారు. నేను మా అమ్మ దాస్యాన్ని విముక్తి చేయాలని అనుకుంటున్నాను. దానికోసం అమృతహరణం చేయవలసి ఉంటుంది. ఈ విషయంలో మీ దయ అనే సముద్రాన్ని నాకు మీద కురిపించండి అన్నాడు. అప్పుడు ఆ అగ్ని నన్నేమీ చెయ్యదు కదా, ఏమీ చెయ్యలేదు కూడా, కాబట్టి మీరు ఏం చేయమంటారో చెప్పండి అని అడిగాడు. బ్రహ్మగారు, నెయ్యి వేస్తే అగ్ని పైకి లేస్తుంది. ఎంత పెద్ద అగ్నిజ్వాలి అయినా వెన్న బరువుకి అణిగి ఉంటుంది. చాలా వెన్న తీసుకువెళ్ళి అందులో వెయ్యి, తర్వాత నీటితో తడిపి అమృత భాండాన్ని తీసుకో అని చెప్పగానే కావలసినంత వెన్న సమీకరించి పట్టుకుని వెళ్ళి అగ్నిహోత్రంలో వేశాడు. జ్వాలలు అణిగిపోయాయి. చుట్టూ ఉన్న నీళ్లను తన రెక్కల చేత చిమ్మి అగ్నిజ్వాల నిధనం అయిపోయేటట్టుగా చేసి అమృత భాండాన్ని పట్టుకుని ఆయన బయలుదేరి వెడుతుంటే దేవేంద్రుడు సైన్యం అంతటితో బయలుదేరి వచ్చి గరుత్మంతుని మార్గాన్ని అడ్డగించి యుద్ధం ప్రారంభం చేశాడు. వజ్రాయుధాన్ని ప్రయోగించి కూడా గరుత్మంతుని ఏమీ చేయలేకపోయాడు ఇంద్రుడు.
కాబట్టి దేవేంద్రుడు తిరిగి తన లోకానికి వెళ్ళిపోయాడు. భూమి మీదకు వచ్చి అమృత భాండాన్ని కద్రువకు సంతోషంగా కలిగేలాగా ఎదురుగా పెట్టి తల్లి దాస్యం తీరిపోయింది అనిపించుకుని, అమ్మా, మా అమ్మను దాస్యం నుంచి విడుదల చేయడానికి అంత గొప్పవాడివైతే అమృత భాండాన్ని తెమ్మన్నావు. నీకు గాని నీ బిడ్డలకు త్రాగడానికి నువ్వు కోరలేదని ఆ భాండాన్ని తీసుకుని యువతలకు దూరంగా జరిగి ఇక్కడితో నా తల్లి దాస్య విముక్తి అయిపోయింది అన్నాడు. అమృతాన్ని తీసుకువచ్చి అందరికీ పంచిపెట్టడం మర్యాదతో కూడుకున్నది కాదు. భగవంతుడు క్షీరసాగ మథనం అప్పుడు పుట్టిన దానిని దేవేంద్రుడి వద్ద ఉంచాడు. ఆవిడన్న మాట పూర్తి చేసిన వాడే ఈ లోకం అంతా తన మాట మెచ్చుకునేటట్టుగా మాట్లాడి ఆయన చూపించిన నేర్పుకి లోకం మెచ్చుకునేటట్టుగా కద్రువకు కీర్తి అంతా నశించిపోయేటట్టుగా నేను వినతతో దాస్యం చేయించుకుంటున్నాను, చాలా గొప్పదానిని అన్న ఆమె అతిశయాన్ని నశించిపోయేటట్టుగా అమృత భాండాన్ని పట్టుకు వెళ్ళి మళ్ళీ ఇంద్రుడికి ఇచ్చేశాడు. తను కూడా ఒక చుక్క అమృత బిందువుని తీసుకోలేదు. అది గరుత్మంతుడు గొప్పతనం. అంటే తల్లి తీసుకురమ్మంది కద్రువ, తీసుకువచ్చాడు. తీసుకువచ్చి నీకు ఇచ్చాను కాబట్టి నా తల్లి దాస్య విముక్తి అయిపోయింది అన్నాడు. ఆ విముక్తి అయిపోయిన వెంటనే ఎక్కడి నుంచి తీసుకెళ్లాడో అక్కడికి తీసుకెళ్ళి ఇచ్చేశాడు. తల్లి వినతన మందిరంలో ఉంచాడు. ఆమెకి దాస్య విముక్తి లభించింది. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు అందరూ వింటూ ఉండగా ఇంతకాలము నిష్కారణంగా మోసంతో మా అమ్మ చేత దాస్యం చేయించారు. ఆ కద్రువ సంతానాన్ని మా తండ్రి, మీరు ధర్ములు, ధర్మము సాక్షిగా నా వాడి ముక్కుతో చీల్చి తింటూ ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. దేవేంద్రునితో మునులు మొదలైన వారు ఆయన ప్రజ్ఞావిశేషాలు చూసి ఆయనకు అనేకమైన వరాలు ఇవ్వరాదా అని అంటే, ఈయన సాక్షాత్ విష్ణువు, ఈయనే రాబోయే కాలంలో శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించి అర్జునుడికి సారథ్యం చేసి ధర్మాన్ని స్థాపించి లోక కళ్యాణాన్ని చేకూరుస్తాడు, ధర్మ వ్యతిరేకులైన ఎందరినో మట్టుబెడతాడు అని చెప్పాడు. మునులు గరుత్మంతుడి గొప్పతనాన్ని ప్రస్తుతి చేశారు. మునులందరూ కూడా గరుత్మంతుని గురించి మాట్లాడుకుంటూ, మహానుభావుడు సామాన్యుడు కాదు, సృష్టికర్త బ్రహ్మగారు తాతగారు కాబట్టి పరమ ప్రేమతో పెట్టిన ఆహారం తిని పెరిగి పెద్దవాడైనాడు. చాలా పెద్ద పెద్ద శరీరములు కలిగిన ఏనుగుని తాబేల్ని తన కాలిగోళ్లతో పట్టుకుని పైకి ఎత్తి యథేచ్ఛగా ఆకాశంలో ఎగిరిన మహాబలవంతుడు. గజ కచ్చపములతో పెద్ద బూరుగ వృక్షం శాఖ మీద కూర్చున్నప్పుడు అది విరిగిపోతే ముక్కుతో ఆ కొమ్మను పట్టుకుని వాలఖిల్యాది మహర్షులను కాపాడినవాడు. గజకచ్చపాలంటే గజము అంటే ఏనుగు, కచ్చపము అంటే తాబేలు అనమాట. దేవేంద్రుడు తన సైన్యం సైన్యంతో యుద్ధానికి వస్తే దేవేంద్రుని సైన్యాన్ని ఓడించిన మహానుభావుడు. తల్లి దాస్యాన్ని విముక్తి చేయడానికి ఇచ్చిన మాట నిలబెట్టుకుని సుధాభాండాన్ని తీసుకుని వెళ్ళి కద్రువకు చూపించి తల్లికి దాస్య విముక్తి చేసి ధర్మ పరిపాలన చేస్తూ ఆ అమృత భాండాన్ని మళ్లీ దేవేంద్రుడికి ఇచ్చిన మహానుభావుడని చెప్పి గరుత్మంతుడి వైభవాన్ని కీర్తించారని చెబుతూ, గరుత్మంతుడికి సంబంధించిన ఈ కథ ఈ లోకంలో మనుషులకు సంబంధించిన స్వభావాన్ని ఆవిష్కరిస్తూ ఉంటుంది అని చెప్పారు. ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు, మోసాలు, కోపాలు, శాపాలు అవి ఇవ్వడం మానవ ప్రయత్నం, దైవానుగ్రహం, ఉత్తమ కార్యం, ధర్మాలను నిలబెట్టుకోవడం, ఇంద్రియ చాంచల్యానికి చపలత్వానికి లోను కాకుండా ఒక చుక్క అమృతాన్ని నోట్లో వేసుకోకుండా వెనకకి తిరిగి ఇచ్చేయడం అటువంటి గరుత్మంతుని ఉత్తమమైన గుణ విశేషాలన్నీ గుచ్చబడినటువంటి ఎంతో గొప్పదైన ఈ కథని ఆదరంతో విన్నవాళ్ళందరికీ, చెప్పిన వాళ్ళకి కూడా వ్యయము కాని అంటే జనన మరణ చక్రం నుంచి విడుదల ఇవ్వగలిగిన చాలా గొప్పదైన మోక్ష సుఖం లభిస్తుందని భీష్మాచార్యుల వారు ధర్మరాజు చెప్పి పూర్తి చేశారు. అంటే ఈ కథ మనం ఈరోజు విన్నందువల్ల, నిన్న ఇవాళ కూడా విన్నందువల్ల ఎంత పుణ్ ఎంత మంచి విషయాన్ని తెలుసుకుంటూ మోక్ష సుఖాన్ని పొందుతు పొందుతాము అనే విషయం మనకు అర్థమైంది. కాబట్టి శ్రద్ధగా ఈ కథని ఒకవేళ ఏదో పని చేసుకుంటూ సగం సగంలో వినలేదనుకోండి, మళ్ళీ శ్రద్ధగా ఒకసారి కూర్చుని వినండి. కాబట్టి దీ ఈ ఫలితం వల్ల, ఈ కథ విన్న ఫలితం వల్ల మనం ఎంతో ఎంతో మంచి విషయాన్ని పొందగలుగుతున్నాం. అంటే మోక్ష సుఖం అంటే మోక్షం పొందడం అంటేనండి ఇంక మళ్ళీ జన్మ లేకుండా ఉండడం, అదే కదండి కావాల్సింది. అదీకాక ఈ కథను విన్నందువల్ల మనకి మొట్టమొదట్లో కూడా చెప్పారు ఫలితం, ఫలశ్రుతి అనేది చెప్పినప్పుడు అది తప్పకుండా జరిగి తీరుతుంది. కాబట్టి అది ఏంటి అంటే మనం కూడా ఎటువంటి అసూయ ద్వేషాలకి లోను కాకుండా, ఎటువంటి దాస్యానికి అవ దాస్యానికి లో లోను కాకుండా, ఎటువంటి పందాలు వడ్డకుండా ఉండేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కథకి, ఈ గరుత్మంతుడి వృత్తాంతానికి అంత ఫలశ్రుతి ఉంది అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారు చెప్పి పూర్తి చేశారు. ఆ తర్వాత ధర్మరాజు గారు లక్ష్మీదేవి ఎటువంటి జనులలో ఉంటుంది, మా వద్ద లక్ష్మీదేవి ఉండాలని అందరూ కోరుకుంటారు, కానీ ఎటువంటి గుణాలు కలిగిన వారిలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది, ఎటువంటి గుణాలు లేని వారి యందు లక్ష్మీదేవి ఉండడానికి అంగీకరించదు అని విషయాన్ని నాకు చెప్పవలసింది అని ధర్మరాజు గారు అడిగారు. ఇప్పుడు మనం కూడా తెలుసుకోవాల్సింది ఇదే. లక్ష్మి అంటే కేవలం డబ్బు బంగారం అనుకుంటారు చాలామంది, కానీ లక్ష్మీప్రదం అంటే ఏమిటి అన్నది ధర్మరాజు గారు వారు భీష్మాచార్యుల వారిని అడిగారు. ఆయన చెప్పినటువంటి సమాధానంతో మనం తెలుసుకుందాం. ఇది ఒక్క ధర్మరాజుకే కాకుండా అందరికీ కావాల్సిన సమాచారంగా ఈ కలియుగంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఆయన అన్నారు, ఒకప్పుడు నువ్వు నన్ను అడిగినటువంటి ఈ ప్రశ్నను శ్రీమన్నారాయణుడి ఒడిలో కూర్చున్న లక్ష్మీదేవిని చూసి రుక్మిణీదేవి అడిగిందిట.
అప్పుడు లక్ష్మీదేవి తను ఎక్కడ ఉంటుందో చెప్పింది. సత్యం పలకడం వ్రతంగా కలవారు, శరీరం శౌచంతో ఉండి ఎప్పుడూ మంచి విషయాలను చూస్తూ వింటూ చదువుకుంటూ సదాచారం పాటిస్తూ అంతఃశౌచం కలిగిన వారు ఉన్న చోట, గురువుగారి యందు గొప్ప భక్తి కలిగిన వారు, అహంకారం లేకుండా వినయంతో జీవించేవారు, ఏ కార్యమైనా నిర్వహించడంలో నేర్పరితనం ఉన్నవారు, బుద్ధి కల్మషం పొందకుండా ఎప్పుడూ పది మంది సంతోషాన్ని కోరుకునే మలినం లేని బుద్ధి కలిగిన వారు, ఎప్పుడూ ఏదో మంచి పని చెయ్యాలనుకునే లక్షణం కలిగిన వారు, అటువంటి తాపత్రయం కలవారు, విజ్ఞానం కలిగిన వారు, తపస్సు చేస్తూ ఉండేవారు. దానం అంటే తనకున్నది వేరొకరికి కట్టబెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటే అది చూసి సంతోషపడే మంచి మనసున్నవారు, బ్రహ్మచర్యం పాటించేవారు, మనసుని నిగ్రహించి మంచి విషయముల వైపు తిప్పి నిలబెట్టగలిగిన సమర్థత కలిగిన వారు ఎక్కడ ఉన్నారో అక్కడ కోరి కోరి ప్రీతితో నా నివాస స్థానంగా చేసుకుంటాను. ఎవరి యందు ఉండను అంటే క్రూరమైన స్వభావం కలవారు, అంటే ఎవరైనా ఏడుస్తూ ఉంటే బాధపడుతూ ఉంటే అది చూసి సంతోషం పొందేవారు, చేసిన ఉపకారం మరిచిపోయి వీలైతే అపకారం చేసే లక్షణం ఉన్నవారు, కుబుద్ధి అంటే మంచి బుద్ధి కాకుండా ఎప్పుడూ చెడు నిర్ణయాలు చెడు పనులు చేస్తూ చెడుగా ఆలోచనలు చేసే బుద్ధితో కూడుకున్న వాళ్ళను ఇంతకు పూర్వం అక్కడ ఉన్నా వదిలిపెట్టి వెళ్ళిపోతాను. స్త్రీల విషయంలో నాకు ఎటువంటి వారు ఇష్టమంటే పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అని కాకుండా ఉన్న ఇంటిని ఎంతో పొందికగా శుభ్రంగా అందంగా ఉంచుకోగలిగిన నైపుణ్యం కలవారు, ఇంట్లో వాడే పాత్రలన్నీ శుభ్రంగా ఉండేటట్టు ఎక్కడ చూసినా గుట్టలుగా ఎంగిలి పాత్రలు పడి ఉండకుండా చూసుకోగలిగిన స్త్రీలు అంటే నాకు చాలా ఇష్టం. నేను అక్కడ ఉంటాను. దాపంచంలో దాంపత్యంలో ఎవరు ఎవరికన్నా ఎక్కువ అని చెప్పడం కష్టం. పెంకితనం లేకుండా అవగాహన కలిగి స్త్రీ ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటాను. ప్రతిదానికి భర్త మీద తిరగబడే అలవాటున్న స్త్రీ ఉన్న చోటు నేను ఉండే ప్రదేశం కాదు. ఏది మాట్లాడినా అవతల వారి మనసుకి కష్టం కలిగేటట్టుగా కఠినంగా మాట్లాడే స్వభావం ఉన్న స్త్రీలున్న చోట నేను ఉండను. తన ఇంట్లో ఉండడం కన్నా పక్క ఇళ్లకు వెళ్లాలన్న విషయంలో సంతోషంతో ఉండి అలా తిరగడం అలవాటైన వారు, ఎప్పుడూ పడుకుని నిద్రపోతూ ఉండే స్త్రీలు ఉన్న చోట నేను ఉండను. పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెరువులు, పూల తోటలలో రంగురంగుల పూలు అరవెరిసి ఉన్న చోట పరమ సంతోషంతో నేను అక్కడ ఉంటాను. ఇవన్నీ నేను నివసించే స్థానాలు. లక్ష్మీ స్థానాలుగా ఆ తల్లి అనుగ్రహం పొందడానికి ఏ ఏ గుణాలను అలవరుచుకోవాలో తెలుసుకోవడానికి ఇది ఒక గొప్ప పాఠ్య ప్రణాళికగా పనికొస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుంది అనేటటువంటి విషయం మనకి ఆవిడే స్పష్టంగా తన నోటితో రుక్మిణీదేవికి చెప్పింది. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన ఎంతో ఉంది కదండి ఇందులో.
నిజాన్ని పలకడం అంటే ఎప్పుడూ అబద్ధాలు చెప్పడం అంటే ఎప్పుడో తప్పనిసరి పరిస్థితుల్లో కనుక ఏదైనా చేయగలిగితే, ఒక అబద్ధం చెప్పగలిగితే అది తప్పు కాదు. అవసరార్థం చెప్పిన అబద్ధం తప్పు కాదు. అలాగని ప్రతీదీ అవసరార్థం చెబుతున్నాను అంటే అది తప్పే. అది ఒకటి. శరీరం శౌచంతో ఉండి, శరీరం శౌచంతో ఉండడం అంటే పొద్దున్న లేచి శుభ్రంగా మొహం అది కడుక్కుని ఆ గదులేవో తుడిచేసుకుని స్నానం చేసేసి శుభ్రంగా మనస్సుని ఒక ఉతికారేసిన బట్ట కట్టుకుని ఉంటే శరీర శౌచం ఉంటుంది. అంతేగాని ఇవాళ ఆదివారం ఒంటి గంట దాకా స్నానం చేయను, ఏకంగా రెండు పూట్లది కలిసి ఒకేసారి చేస్తాను అంటే రెండు పూట్లది మూడు పూట్లది కలిపి ఒకేసారి తింటున్నావా? లేదు కదా. మూడు సార్లు నాలుగు సార్లు స్విగ్గీలో ఆర్డర్ చేసుకుని ఆదివారం కూడా ఏం పని చేస్తాను అని చెప్పి తెప్పించేసుకుంటున్నారు కదా. కాబట్టి శరీర శౌచం అనేది ఎంత ముఖ్యమో అన్నది ఇక్కడ చెప్తున్నారు. అలాగే మంచి విషయాలు చూస్తూ వింటూ చదువుకుంటూ సదాచారం పాటిస్తూ అంతఃశౌచం కలిగిన వాళ్ళు అన్నారు. మంచి విషయాలు అంటే కేవలం భగవంతుడి గురించి చెప్పేవే కాదు, కొన్ని కొన్ని మంచి విషయాలు ఉంటాయి. కొంతమంది ప్రవచనాల ద్వారా చెప్తూ ఉంటారు, ఈ రకంగా ఉండండి, గురువుల్ని ఏడిపించకండి, తల్లిదండ్రులను బాధ పెట్టకండి, అహంకారంగా ఉండకండి అనే విషయాలు చెబుతూ ఉంటారు. అవి గనక మనం టీవీలో సీరియల్స్కి బదులు అవి చూస్తూ ఉన్నాం అనుకోండి, అక్కడ లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అందుకే చూడండి, సాయం సమయంలో, సంధ్యా సమయంలో పార్వతీ పరమేశ్వరులు విహారం చేసే సమయంలో నేను చాలాసార్లే చెప్పాను ఈ విషయం. సీరియల్స్ టీవీలో పెట్టుకుని ఉండడం, ఆ ఉతకాల్సిన బట్టలు ఏవో తీసుకెడుతూ ఆ ఉతకాల్సిన బట్టలు ఉతుక్కుంటూ ఉండడం, లేదా ఇంకెలాగో కాసేపట్లో స్నానం చేస్తాం కాబట్టి అనుకుని అక్కర్లేని సద్దుళ్ళు సర్దుకోవడం, ఇళ్ళు దులుపుకోవడాలు, బయట నిలబడి ఇంట్లో లైటు కూడా వేసుకోకుండా అక్కర్లేని కబుర్లన్నీ చుట్టుపక్కల వాళ్ళతో చెబుతూ ఉండడం, లేదా ఇప్పుడు ఫోన్లు వచ్చాయి కాబట్టి ఫోన్లో మాట్లాడుతూ బయట తిరిగేస్తూ ఉంటారు చాలామంది. ఇంట్లో ఒక దీపం పెట్టుకుందాం, స్నానం చేసి గబగబా లైట్లు వెలిగించుకుందాం, మామూలు కరెంటు లైట్లే అని ఆలోచనలు కూడా ఉండకుండా ఉంటూ ఉంటారు. అంత చీకటి గదిలో నువ్వు అసలు భగవంతుడు వస్తున్నాడనే విషయాన్నే కూడా మర్చిపోయి తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఎందుకు ఉంటుందండి? ఐశ్వర్యం ఎందుకు నిలబడుతుందండి? ఐశ్వర్యము అంటే కేవలము డబ్బు బంగారము అని అనుకోవద్దని చెప్పుకున్నాం కదండి. ఐదోతనం ఐశ్వర్యం. చక్కటి పిల్లలు ఆరోగ్యంగా ఉండడం, వాళ్ళ అభివృద్ధిలోకి రావడం ఐశ్వర్యం. చక్కటి ఒక ఇల్లు ఉందనుకోండి, భగవంతుడు మనకి గృహలక్ష్మిని ఇచ్చాడు. ఆ ఇంటిని ఒకవేళ అద్దెకున్నా సరే ఆ ఇంటిని ఎంతో శుభ్రంగా ఉంచుకుంటే ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమంటారు, అబ్బా హాయిగా ఉందండి మీ ఇంటికి వచ్చేసరికి అంటే.
ఆ లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. ఇంతమంది సంతోషపడుతున్నారు ఈ ఇంటికి వచ్చి. ఈ ఇంటి ఇల్లాలు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచింది. ఒక్క ఇల్లాలి వల్లే అయ్యే పని కాదు అది. ఇంట్లో ఉన్న సభ్యులందరూ కూడా ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టి శుభ్రంగా ఉంచడంలో కనుక సహాయం చేస్తే ఆ ఇల్లు ఎంతో సంతోషంగా ఉండి లక్ష్మీదేవికి స్థానమై కూర్చుంటుంది. అంతేగాని మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి బట్టలన్నీ ఆరేసినవి తీసుకొచ్చి మంచం మీద పడేశానండి, మళ్ళీ రాత్రి పడుకోవాలంటే మంచం కింద పడేస్తాను, పొద్దున్నే లేచి మంచం మీద తుడిచేటప్పుడు వేసేస్తాను అంటే అది కాదు పద్ధతి. ఏ రోజు చేయవలసిన పనులు ఆ రోజు శుభ్రంగా చేసుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందన్నమాట. కాబట్టి అటువంటి పనులు చేసే వాళ్ళ దగ్గరే నేను ఉంటాను. అంటే అటువంటి పనులు చెయ్యని వాళ్ళ దగ్గర నేను ఉండను. అంటే చెడు బుద్ధి ఉన్నవాళ్ళు, చెడుగా ఆలోచనలు చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను. నేను ఒకవేళ వాళ్ళ దగ్గర ఉన్నా వాళ్ళు అటువంటి పనులు చేస్తున్నారంటే వెళ్ళిపోతాను. అందుకే చూడండి, ఆవిడ ప్రత్యేకించి ఇంట్లో తిన్న పాత్రలన్నీ శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ ఉతికే బట్టలన్నీ శుభ్రంగా ఏ రోజు వారు ఉతుక్కోవాలన్నట్టుగా మనకి చెప్పేశారు ఆవిడ. అటువంటి పనులేవీ చెయ్యకుండా ఇల్లుని ఎలా పడితే అలా ఉంచి భర్తకి పిల్లలకి కావలసినటువంటి పనులు చెయ్యకుండా ఎప్పుడూ ఏదో ఫోన్ పట్టుకునో లేకపోతే టీవీలు చూస్తూనో కావలసినవి తినేందుకు ఏవి కావాలో, లక్ష్మీదేవి ఇంటి ఇల్లాలైనప్పుడు భర్త విష్ణుమూర్తే కదండి. విష్ణుమూర్తికి కావలసినవి ఏమిటి అన్నది పెళ్ళైన తర్వాత ఒక రెండు మూడు నెలల్లో ఆయనకి ఇష్టమైన వంటకాలు ఏమిటి అన్నది తెలిసిపోతుంది. అందుకే ముఖ్యంగా అత్తగారు ఇంటికి వచ్చాక నా కొడుకు అది చేయలేదు, ఇది చేయలేదు, నీకు ఇది నేర్పలేదా, ఇంట్లో అది నేర్పలేదా, మీ పుట్టింటి వాళ్ళని తిట్టడం కాకుండా, అమ్మా నీకు ఏమొచ్చో అవి చేసుకో, కానీ మా అబ్బాయికి ఇవి ఇష్టం, ఇవంటే చాలా ఇష్టంగా తింటాడు, కడుపు నిండా తింటాడు, ఇంకా నీ దగ్గర ఉంటాడు కాబట్టి నీకు ఈ నాలుగు రకాలు నేర్పిస్తున్నాను. ఏదో ఒక కూర, పచ్చడో, మజ్జిగ పులుసు ఇష్టం వాడికి, లేకపోతే ఒక స్వీట్ ఇష్టం, ఒక హాట్ ఇష్టం, ఇవి నేర్పిస్తాను. ఈ ఐదారు రకాలు నువ్వు నేర్చుకుని వాడికి నీకు వచ్చిన వంటతో పాటుగా ఒక్కోసారి వారంలో చేసి పెడుతూ ఉండు, దానికి వాడు సంతోషిస్తాడు. నీకు నచ్చిన కూరలు ఓ రోజు చేసుకోండి, వాడికి నచ్చిన కూరలు ఓ రోజు చేయండి. ఇద్దరూ దెబ్బలాడుకోకుండా, అన్నం మీద అలిగి ఒకళ్ళకొకళ్ళు కోపగించుకోకుండా చక్కగా ఆనందంగా ఉండండి అనే విషయాన్ని చెప్పాలి తప్పితే, అయ్యో నీకు వంకాయ కూర చేయడమే రాదా, మీ అమ్మగారు నేర్పలేదా అని వెటకారంగా మాట్లాడడం కాదు. ఈ రకంగా చేసినందువల్ల భర్త సంతోషంగా ఉంటాడు. భర్త సంతోషంగా ఉంటే భార్య ఆనందంగా ఉంటుంది. ఆయన యొక్క సంతోషాన్ని బట్టే ఇంట్లో స్త్రీ యొక్క గుణం ఉంటుందండి, స్త్రీ యొక్క ఆనందం నిలబడి ఉంటుంది. కాబట్టి ఇద్దరు అంత ఆనందంగా ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. ఆ తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి మన లక్షణాలే మన పోలికలే వస్తాయి. మనం ఏం తింటామో అవే తింటారు. కొంతమంది తల్లి తినేవి తింటారు, కొంతమంది తండ్రి తినేవి తింటారు. ఇంకా చెప్పాలంటేనండి, భార్య తినే వంటకాలకి భర్త, భర్త తినే వంటకాలకి భార్య కూడా అలవాటైపోయేటటువంటి పరిస్థితులు అంత ప్రేమలు వచ్చేస్తూ ఉంటాయి పెళ్ళైన తర్వాత.
కాబట్టి ఆ రకంగా స్త్రీలు ఎక్కడైతే ఉంటారో ఎప్పుడూ పడుకుని ఉండేవాళ్ళు కాకుండా పొద్దున్నే లేచి చక్కగా ఇంటి పనులన్నీ చేసుకుని భర్త ఆఫీసుకు వెళ్ళే లోపలే చక్కగా అలంకరించుకుని భర్త యొక్క ప్రేమను పొందేటటువంటి స్త్రీలు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉంటానని, మామూలుగా కాదు పరమ సంతోషంతో ఉంటానని ఆ తల్లి తన నోటితో చెప్పింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులే మన ఇళ్లలో మనలోనూ ఉండేటట్టుగా మనం చూసుకుని ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుందాం. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని తన వాహనంగా స్వీకరించి తత్వబోధ చేసినవి అన్ని విషయాలు కూడా భీష్ముల వారు ధర్మరాజుకి వివరించారు. కాబట్టి ఈరోజు మనం గరుత్మంతుని చరిత్ర వృత్తాంతం తెలుసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క స్థానాలు ఏ ఉన్నాయో అవి కూడా తెలుసుకున్నాం కదండి. అందుకే కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లక్ష్మీనారాయణలు అంటారు. వాళ్ళు మన ఇంటికి వస్తే, ఎవరైనా పెళ్లి చేసుకుని కొత్తగా మన ఇంటికి వచ్చారనుకోండి, ఒక నిమిషం కూర్చోడానికి వచ్చామండి అంటే మన అదృష్టం అది. లక్ష్మీనారాయణలు మన ఇంటికి వచ్చినట్టే వాళ్ళకి చక్కగా ఏదైనా తినడానికి ఇచ్చి కాస్త చీర జాకెట్టు పంచ కండువా వాళ్ళకి పెడితే లక్ష్మీనారాయణకి ఇచ్చినటువంటి అదృష్టమే కలుగుతా కలుగుతుంది మనకి. అందుకే ఏనుగు కుంభస్థానంలోనూ కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురు యందు స్త్రీ యొక్క పాపిట ముందు స్థానంలో, అంటే మనం చూడండి కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం అక్కడ. ఆ తర్వాత గోవు యొక్క పృష్ఠభాగం అంటే వెనక తోక కింద ఉండేటటువంటి తోక మీద పెట్టేస్తూ ఉంటారు అందరూ కూడా, తోకకి దండం పెట్టేస్తూ ఉంటారు పైన ఆ తోక ప్రారంభమయ్యే చోట. అది కాదు, తోక పైకి లేపి పృష్ఠభాగాన్ని దండం పెట్టుకోవాలి. అలాగే సదాచార బ్రాహ్మణుల దగ్గర కూడా ఆవిడ నివాస స్థలంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్థానాలన్నీ లక్ష్మీ ప్రధానమైనవి. కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క స్థానాలన్నింటినీ గురించి కూడా భీష్మాచార్యుల వారు అంతో వివరంగా చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత ధర్మరాజు గారు ఆయనకు ఉండేటటువంటి ఇంకొక అనుమానాన్ని తెలియజేశారు. అది ఏంటి, దానికి భీష్మాచార్యుల వారు ఏ విధంగా సమాధానం చెప్పారు, అది తెలుసుకోవడానికి మనం రేపటిదాకా ఆగాలి. కాబట్టి రేపు ఈ పురాణాన్ని మనం ప్రవచనాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.